కరీంనగర్ కార్పొరేషన్లోని ఎనిమిది డివిజన్ అలుగునూరులో దాదాపు ఇరవై రెండేళ్ల క్రితం స్వయంభూగా వెలిసి భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలసిల్లుతున్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయాన్ని నిర్మించి త్వరలో ప్రారంభించబోతున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ కంది అశోక్ రెడ్డి తెలిపారు. గురువారం ఆలయ ప్రారంభోత్సవానికి సంబంధించిన పోస్టర్ను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రముఖులతో కలిసి ఆవిష్కరించారు. నవంబర్ ఆరవ తేదీ శాంతి మంత్రపఠనము, కంకణధారణ, కలశపూజ మొదలగు పూజలతో పాటు ఏడున స్థాపిత దేవత పూజ హవనములు, మహా స్నపనము, సామూహిక కుంకుమార్చనతో పాటు ఎనిమిదిన యంత్ర ప్రతిష్ట, కలశపూజ, గణపతి పూజ తదితర పూజలతో పాటు ఐదవ తేదీన మధ్యాహ్నం సిద్ధిబుద్ధి సహిత లక్ష్మీ గణపతి ఉత్సవమూర్తుల ఊరేగింపు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. స్వయంభూ లక్ష్మీ గణపతి ఆలయ నిర్మాణానికి సహకరించేందుకు దాతలు ముందుకు వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని చైర్మన్ అశోక్ రెడ్డి పిలుపునిచ్చారు. ఎంతో మహిమ కలిగిన గణపతి ఆలయ నిర్మాణంలో ఇప్పటికే ఎందరో దాతలు వారి వంతు ఆర్థిక సహాయం అందించి ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుంటున్నారని తెలిపారు. ఆలయ ట్రస్టు సభ్యులు, భక్తులు కంది లక్ష్మీనారాయణ రెడ్డి, సింగిరెడ్డి స్వామిరెడ్డి, కంది రామచంద్రారెడ్డి, జాప రవీందర్ రెడ్డి, ఎర్రం అనంతరెడ్డి, జాప నాగరాజు, సింగిరెడ్డి జీవన్ రెడ్డి, కాసం సంపత్ రెడ్డి, కంది శ్యాంసుందర్ రెడ్డి, లింగారెడ్డి, నర్సయ్య, శ్రీనివాస్, మహేష్, లక్ష్మారెడ్డి, సత్యనారాయణ రెడ్డి, సురేందర్, మహేందర్, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి సంతాన లక్ష్మి ఆలయంలో ప్రత్యేకంగా మేము పెట్టడం జరుగుతుంది. ఆ సంతాన లక్ష్మి విగ్రహం యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రము ఐదు గంటలకు నుండి ఆరు ఆరున్నర నుండి మేము ఇక్కడ మనకు ఆ రోజు సంకష్టహర చతుర్దశి కావున లక్ష్మీ గణపతికి ప్రీతిపాత్రమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు సాయంత్రము ఆరున్నరకు అభిషేకం జరిగి సూర్య చంద్రాస్తమయం వరకు ఆ అభిషేకాలు జరుగుతాయి. కాబట్టి అశేష జనవాహిని ఈ ఈ యొక్క గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు, కరీంనగర్ కార్పొరేషన్ పరిధుల్లో మేమందరికీ ఉన్న ముఖ్య అతిథులందరికీ కూడా ఆహ్వానం పంపిస్తూ ఉంటాం. అందరినీ కూడా మేము ఆహ్వానం ద్వారా మేము కూడా వారిని అందజేసి ఈ యొక్క సధ్వజ లక్ష్మీ గణపతి నవగ్రహ నిర్మాణానికి రావాల్సిందిగా అందరి మీ మీడియా మిత్రుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మిమ్మల్ని కోరడమైంది. ఇలాంటి మంచి సన్నివేశం అంతా కూడా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మనం చేరవేయాల్సిందిగా దయచేసి.
స్థలంలో కూడా మన ఈ యొక్క అలుగునూరు పొలంలో కూడా అనుకోకుండా ఆ లక్ష్మీ గణపతి స్వయంభుగా వెలిశాడు. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత అతనికి ఆ యొక్క లక్ష్మీ గణపతికి మరలా గుడి నిర్మాణం చేసి స్వామిని యథావిధిగా అనేక వేద మంత్రాలతో స్వామివారిని ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది నవంబర్ ఐ ఆరు ఏడు ఎనిమిది మూడు రోజులు కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఆరవ రోజు స్వామివారికి అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఏడవ రోజు కూడా అనేకమైనటువంటి యంత్రాలకు కానీ విశేషమైనటువంటి స్థలానికి కూడా మనము పూజాకారం నిర్వహించి ఎనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు స్వామివారి విగ్రహాన్ని స్థిర ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. సాయంత్రము సంకటహర చతుర్థి పురస్కరించుకొని స్వామివారికి విశేష ఫల పంచామృత అభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని లక్ష్మీ గణపతి యొక్క ఆశీస్సులు పొంది అనేక వంటి సుఖ సంతోషాల సౌభాగ్యాలతో అందరం కూడా ఆరోగ్య సమస్యలు లేకుండా సుఖంగా ఉండాలని ఆ లక్ష్మీ గణపతిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.